సీఎం గారు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని సంపూర్ణంగా మద్దతిస్తూ భారతరత్నతో పాటు హైదరాబాద్లో వారి స్టాచ్యూతో పాటు వారి జీవిత చరిత్ర ఒక మెమోరియల్ పార్కును కూడా ఏర్పాటు చేసే విధంగా మంచి సూటబుల్ ప్లేస్లో అందరితో చర్చించి అది ఫైనాన్షియల్ డిస్ట్రిక్టా, నియోపోలిసా, ఇంకా ఎక్కడైనా మంచి ప్లేస్లో రద్దీగా ఉండే ప్లేస్లో ఏర్పాటు చేయడానికి వారు ప్రవేశపెట్టిన తీర్మానానికి అంగీకరిస్తూ, అలాగే గౌరవ సభ్యులు వారి గురించి చాలా విషయాలు చెప్పారు. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మా శ్రీధర్ బాబు గారు క్లియర్గా చెప్పారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. అన్నిటికి మించి ఆయన ప్రపంచం మెచ్చిన ఆర్థికవేత్త, సంస్కరణలతో దేశాన్ని అభివృద్ధి బాట పట్టించిన గొప్ప నాయకుడు, ఎన్నో అద్భుతమైన చట్టాల రూపకర్త. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాజకీయాల్లో ఉండే నాయకులు ఎంత హుందాగా వ్యవహరించాలో చెప్పిన అరుదైన నాయకుడు స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు. ఇవాళ రాజకీయ నాయకులు హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అని మతాల పేరుతో రాజకీయాలు చేస్తున్నారు. కానీ ఆయన సిక్కుగా తలపాగా ధరించిన ఈ దేశమంతా ఆయన మా ప్రధాని అని భావించింది తప్పితే ఆయనలో ఈ దేశం మతం చూడలేదు. అదే నిజమైన భారతీయత. ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిజమైన దేశభక్తికి జెండా లాంటి నాయకుడు. ప్రధాని పదవిలో ఉన్న ఇంటి నుంచి సద్దన్నం తీసుకొచ్చి లంచ్ చేసుకుంటూ సామాన్య పౌరునిగా వ్యవహరించిన వ్యక్తి. ఈ దేశానికి ఏం కావాలో వారికి తెలిసినంతగా మరే నాయకుడికి తెలియదంటే అతిశయోక్తే కాదు. 1991లో ఈ దేశం బంగారం కుదవబెట్టి అప్పు చేయకపోతే నడవదనే స్థితి నుంచి 4 ట్రిలియన్ ఎకానమీకి తీసుకొచ్చి ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా మలచిన ఘనత కేవలం మన్మోహన్ సింగ్ గారిది అంటే ఆశ్చర్యం అక్కపోనవసరం లేదు. 1991లో విదేశీ వస్తువుల కొనుగోలు శక్తిలో ప్రపంచంలో చివరి స్థానంలో భారత్ను 2014లో మూడో స్థానానికి చేర్పించారు. 2014 నుంచి ఇప్పటికీ మూడో స్థానంలో ఉన్నాం మనం. ఆయన ఒక సందర్భంలో అందరూ యాక్సిడెంటల్ ప్రధాని అంటుంటే ఆయన యాక్సిడెంటల్ ప్రధానే కాదు, యాక్సిడెంటల్ ఫైనాన్స్ మినిస్టర్ అని కూడా చలోక్తిగా ఆయన ఒప్పుకున్నాడు. ఆయన నిజాయితీగా అలాంటి నిగర్వి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా 2004 నుండి 2014 వరకు 10 సంవత్సరాలు. ఈ 10 సంవత్సరాల కాలంలో భారతదేశ జీడిపి వృద్ధి రేటు 8 to 9% ఉంటే ఇప్పుడు 5% వరకు వచ్చినాం. డిమానిటైజ్ చేసినప్పుడు ఆయన ప్రసంగంలో రాజ్యసభలో చెప్పారు, దీంతో 2 నుంచి 2.5% జీడిపి తగ్గుతుంది అని. ఆయన చెప్పినట్టే తగ్గింది ఆ రోజు. నిజంగా అలాంటి నాయకుడు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. వయోభారంతో ఈరోజు దేశాన్నే మలుపు తిప్పిన మహానాయకుడైన, ఒకవైపు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఎవరు ఊహించలే, 1,00,000 కోట్ల ఆ రోజులలో పేదవాడు ఆకలితో చనిపోకూడదు, ఆకలితో ఉండకూడదని చట్టం ద్వారా తీసుకొచ్చాడు. అలాంటి పథకాన్ని తీసుకొచ్చి మన ఇటీవల 4-5 సంవత్సరాల క్రితం కరోనా వచ్చినప్పుడు అదే చట్టం లేకపోతే లక్షలాది మంది చనిపోయేవారు. ఆ చట్టం రూపేణ తీసుకొచ్చిన ఉపాధి హామీ అని, ఆహార భద్రతా చట్టం కానివ్వండి, ఒకవైపు చెప్పాలంటే ఉపాధి హామీతో పాటు Jawaharlal Nehru National Urban Renewal Mission, పట్టణాలు కూడా అభివృద్ధి కావాలని దాన్ని కూడా తీసుకొచ్చి ఈరోజు దేశాన్ని మలుపు తిప్పిన నాయకుడు ఆయన. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలంటే ఆయన గురించి వాళ్ళ కూతురు రాసిన ఒక విషయం, ఒక స్ట్రిక్ట్లీ పర్సనల్ విషయంలో మన్మోహన్ సింగ్ గారు కేంబ్రిడ్జ్లో చదువుకున్నప్పుడు ఆ పేదరికంలో తినడానికి డబ్బులు లేకపోతే చాక్లెట్ తినేవాడట అని ఒక సీక్రెట్ పర్సనల్ బుక్లో రాయడం జరిగింది. సమాచార హక్కు అధ్యక్ష, దాంతో ఇవాళ లక్షల కోట్ల అవినీతి బయటపడడంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ప్రశ్నించే హక్కు కల్పించారు. విద్యా హక్కు ఇలా చట్ట అన్నీ కూడా పెద్దలు చెప్పారు. నిజంగా అలాంటి నాయకుడు ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను, మీ ముగ్గురం ఆయనకు అప్పుడు 90 ఇయర్స్ ఏజ్, అంటే 2 ఇయర్స్ బ్యాక్ అప్పుడు పార్లమెంట్ నుంచి బయటికి మేము బైకాట్ చేసి బయట చలిలో మేము అక్కడ ధర్నా చేస్తుంటే మా ముగ్గురు మధ్యలో దాదాపు హాఫ్ అన్ అవర్ పైన కూర్చొని ఆ ఫోటో ట్విట్టర్లో చూసాం. మా సీఎం గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ట్విట్టర్లో పొద్దున పోస్ట్ చేసి ఆ ఫోటో చూస్తే నిజంగా ఏడుపు వచ్చింది అధ్యక్ష. ఆ జ్ఞాపకాలు చూసుకొని 90 ఇయర్స్ వయసులో ప్రధానమంత్రిగా పనిచేసి మాతో కూర్చొని మాతో మాట్లాడుకుంటూ ఆ ఫోటో చూసిన నిజంగా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. నిజంగా అలాంటి నాయకుడు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, హైదరాబాద్ ఒకటే కాదు, సోనియా గాంధీతో పాటు 4 కోట్ల మంది ప్రజల ఆకాంక్షను గుర్తించి సోనియా గాంధీ గారు ప్రధానమంత్రిగా క్యాబినెట్లో పెట్టింది ఈ మన్మోహన్ సింగ్ గారే, ఈ మహానాయకుడే. హైదరాబాద్తో పాటు జిల్లా కేంద్రాల్లో కూడా వాళ్ళ విగ్రహాలను ఏర్పాటు చేసుకొని ఈ తెలంగాణ ఉన్నంతకాలం ఆయన పేరు చిరకాలంగా ఉండే విధంగా ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకోవాలని మా గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎక్కడికక్కడ మేము కూడా పార్టీ పరంగా కానీ మా పరంగా కానీ మా జిల్లా కేంద్రాల్లో కూడా మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు వారు లేకుంటే తెలంగాణ ఎప్పటికీ వచ్చేది కాదు. మన్మోహన్ సింగ్ గారు ఇప్పుడే చెప్పారు, మన పొన్నం ప్రభాకర్ గారు, వెంకయ్య నాయుడు గారు పిలిపించి ఒప్పించి మీరు సహకరించండి అని చెప్పి. అలాంటి నాయకుడు చేపట్టే ఈరోజు తెలంగాణ వచ్చింది. పార్టీ పరంగా మా నాయకురాలు సోనియా గాంధీ గారు ఒక కఠినమైన నిర్ణయం తీసుకొని ఆంధ్రప్రదేశ్లో మా పార్టీ మొత్తం పోయినా సరే ఇక తెలంగాణ ఇయ్యాలని చెప్పింది.